లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చదువుకుందామా? సోమరి, ఎందాక నీవు పండుకొని ఉందువు? ఎప్పుడు నిద్ర లేచెదవు? ఇంకా కొంచెం నిద్రించెదనని, కొంచెము కునికెదనని, కొంచెం సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవు అనుచుందువు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యం నీ యొద్దకు వచ్చును, ఆయుధధారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. హల్లెలూయా. ఈరోజు దేవుడు సోమరితనాన్ని వీడండి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇంకా ఎంతసేపు నువ్వు పండుకుంటావు? నువ్వు ఎప్పుడు నిద్రలేస్తావు? ఇంకా కొంతసేపు పండుకుంటాను, ఇంకా నాకు నిద్ర తీరడం లేదు, నేను అలసి ఉన్నాను, అయ్యో నాకు లేవడానికి ఓపిక లేదు అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నట్టయితే జాగ్రత్త. దోపుడిగాడు ఆయుధధారుడు వచ్చినట్లు దారిద్రము నీ ఇంటికి వస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నీ యొక్క దరిద్రానికి కారణము నీవే, సోమరితనముగా నువ్వు ఉంటున్నావు. నా ప్రియ సోదరుడా సోదరి, సోమరితనాన్ని వీడి చురుకుతనం కలిగిన ఆత్మ కలిగిన వారిగా దేవుని సన్నిధిలో అనునిత్యము మెలకువతో ప్రార్థన చేస్తూ నీ కుటుంబానికి దారిద్రము రాకుండా నీ కుటుంబము ఐశ్వర్యవంతులుగా మారడానికి చురుకుగా నువ్వు లేచి, వేకువనే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థించమని దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటున్నాడు. సోమరితనాన్ని వీడదాం, చురుకుతనంగా ఉండి దేవుని ఘనపరుద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.